మోముచ్చు మోముచ్చు రే కొడుకా మోముచ్చు. कौन रे उन्हें రామ, कौन రే ఉనే కృష్ణ? ఎవరు కొడుకు వాడు? మళ్ళీ ముస్లిం మతంలో పుట్టి హిందూ దేవులకి తెలుసా బేటాను? ఏం తక్కువ మనకు? నాకెంత ఉందియా?
ఓ, మాకెట్లా తెలిసేదే?
అయ్యి ఎంత బాగా చెప్పేస్తావు నువ్వు. మన బిల్డింగ్లు ఎంత అయ్యా ఉన్నాయి?
ఓ బిల్డింగ్లా?
మదనపల్లి టౌన్లో ఎంత ఉంది నాకు?
నాకెంత ఉందో కానీ నాకెంత తెలుసప్పా?
మదనపల్లి టౌన్లో ఎంత ఉంది?
ఓ మూడు అంతస్తులు.
హైదరాబాద్లో ఎంత ఉంది?
ఏడు అంతస్తులు.
బెంగళూరులో ఎంత ఉంది?
అబ్బా, ఐదు అంతస్తులు.
ఏడంతస్తులు బిల్డింగ్లు లైక్ నాకు. నా బిల్డింగ్ ఏమున్నా కానీ తక్కువ ఉంది.
ఏమో.
పైన టాపు లేదు, కింద సిమెంట్ లేదు కదరా. హాయిగా ఉయ్యాల జంప లాలడుకోవచ్చు కదరా బెట్టను. యా కుక్క మాట్లాడుతుందా?
ఏయ్!
మాట్లాడుతుంది కుక్క.
కుక్కలు మాట్లాడతాయా?
అరుస్తాయి.
అది.
సరే.
తండ్రి, తండ్రి, ఏ దేవుని ఆరాధించినా ఆ దేవుడు ఒకడే కదా తండ్రి.
క్యారే?
తండ్రి, ఏ దేవుని ఆరాధించినా ఆ దేవుడు ఒకడే కదా తండ్రి.
అరే రే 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 నా కొడుక, నాకే పుట్టి నాకే నీతులు చెప్తావు కదా రే. వాళ్ళు తెలుగు వాళ్ళు, మనము ముస్లిమ్స్. వాళ్ళు అర్రే అంటే మనం తెరే అంటాం రా. వాళ్ళకి మనకి పట్టరాదు. ఎంతమంది తెలుగు వాళ్ళకి దేవుళ్ళు? రాగమాను దేవుడే, చింతమాను దేవుడే, కానకమాను దేవుడే, యాపమాను దేవుడే. ఏడా నల్లరాకి నాము పెడితే నల్లరాకి కొట్టారు బేట. అల్లా ఎక్కిచ్చారు, అల్లా ఎక్కిచ్చారే.
తండ్రి, అల్లానినా రామానినా ఏ దేవాలయానికి పోయి ఏ దేవుని ఆరాధించినా ఆ దేవుడు ఒకడే కదా తండ్రి.
క్యా బేటా? అల్లా మైక్ ఎక్కర్నరే బేటా. నీకు తెలుగు వాళ్ళు ఏమన్నా మరల ముందు పెట్టారేమ్రా? వాళ్ళు ముర్దాడి తింటారు, మేము తింటామేమి ఆ ముర్దాడి? ఏవు మేము తింటామా ముర్దాడే?
ఆ? ముద్దారి అంటే
ముర్దాడి అంటే పిగ్గు భయ పండి. అసలు నా ముక్తా గుర్రా నిన్ను మా కళ్ళకూడదయ్యా.
తినేలేదే మీరా? అయ్యా
ఊళ్ళో తినలేదు మేము.
అడవిలో అటువైతే
అడుగు పందు తింటా,
ఏం సాయిబుల పిల్ల
ఊరు పందు. మా వాళ్ళు అని వచ్చారప్పా. అరే బేటా, నీ మీద బెంగ పెట్టుకొని మీ అమ్మ టయ్యానికి కూడు నీళ్ళంతా ఇచ్చిపెట్టేసిందిరా.
తండ్రి,
పోటుకొచ్చి మూడు ముద్దల సంగతి తింటిందంటే మళ్ళా కన్ను మూసుకుంటే పెడస నోటికి బాధరా మీ అమ్మకు. నాది మాట్లాడరా కొడుక. అల్లా కర్కో బోల్ బేటా.
అలాగే తండ్రి,
బోల్, నేను ఎట్లా చెప్తా అట్లా అల్లా కర్కో సీదా బోల్.
అలాగే తండ్రి.
హల్లా ఊరు సలాం అలైకుం. అల్లా అక్బర్.
యాడ దెబ్బకు మసీదు ఉండేది?
ఆ పక్క దిగదాలా బోల్. అల్లా అక్బర్, అల్లా అక్బర్, అల్లా రసూలుల్లాహ్.
అల్లిల్లా వరిసులిల్లా అక్బర్ బర్ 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 బర్.
ఓం
అల్లా కర్కో.
నమః శివాయ.
అరే సమ్నే కో आओ. ఎవరు మీ అప్పుడే నమస్తే వైడా అయిపోయిన పుట్టింది నువ్వు వాడు ఉండొచ్చు ముచ్చుకరిచి నా కొడుకు. నా సాలే పడిలేదే ఈడ. యో, నా సాలే పడిలే ఈడ.
ఆ?
ఎవరు సారా?
ఇంకెవరు సాలా?
అంతా రెడ్డప్పని సాల పడిపోయినాడు ఈడ.
అయ్యయ్యా,
ఏం ఇంటికెళ్ళి అన్న వస్తానేమి?
అప్పుడప్పుడు వస్తా ఉండే నా ముక్కు మూతి అంతా వాయిందా.
హైట్ పొడుగు కూడా అంతే ఉన్నాడు.
పొడుగు కూడా ఇద్దరు ఉండే. ఏం తక్కువ చేసిండారా? బిడ్డ బాగుండల్లా బిడ్డ బాగుండల్లా అని బతికిన నా కొడుకక్క. బిడ్డ బాగుండల్లా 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 అని చెప్పి 10 ఏళ్ళకు జత బట్టలు తెచ్చిందనక్క.
ఎన్నేళ్ళు కోప?
10 ఏళ్ళకు
10 ఏళ్ళు కాదు, 20 సంవత్సరాలు దేవలు సంటివే.
కాలిపోతుంది.
ఓ మాట్లాడుతున్నా, ఓ మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.
అరే బిడ్డ, నాది మాట ఏంట్రా కొడుక, ఏం తక్కువ చేసినారు? లేక లేక వరాలు కొన్ని మిరాల ముక్కు బిడ్డ పుట్టక నేల పెడితే దుమ్ము అవుతానని నాకు పిల్లగడ్డను పెట్టుకొని సాకిందా. అదన్నా నీ తొందర కొడుక నీకు. బోల్ బేటా.
అలాగే తండ్రి,
అలాగే తండ్రి. బోల్, నేను ఎట్లా చెప్తా అట్లా
అయ్యా ఓ నువ్వు ఎరుగమన్నా. ఓ అయ్యా చాలేరా. ఓ
బోల్ బేటా.
అలాగే తండ్రి. హాయ్.
వాళ్ళు పండుకుంటారు అల్లే గమ్మున.
ఓ తగులుతా రాళ్ళ ఇంకేం ముద్దులాగా పడుతుంది చెప్పాల్సిన. ఓ
బోల్ రే,
రాళ్ళు పడలేదు.
అలాగే తండ్రి,
నేను ఎట్లా చెప్తా అట్లా.
అలాగే తండ్రి.
అల్లా కర్కు సీదా బోల్ బోల్. అల్లా అక్బర్ అల్లా అక్బర్ అల్లా అల్లా వరిసులిల్లా ఓ బస్రాబిల్లా. బోల్ బోల్.
ఓం నమో నారాయణాయ.
ఏయ్, నన్నేళ్ళ కొట్టిందప్పా?
అయ్యో, నీకు పడిపోయిందిలే నువ్వు.
ఏం పడిపోయిందా?
బుర్ర బుర్ర. ఎవర్రా? ఏ నారాయణ ఉన్నాడు అక్క మీ ఊర్లో? రెడ్డప్ప ఉన్నాడు కదా. ఆ? ఏం తక్కువ చేసిందరా? బిడ్డ బాగుండల్లా, బిడ్డ బాగుండల్లా అని బతికి నా కొడుకక్క. ఈ పక్క యాద పోయే టౌన్ యో.
ములకల చెరువు.
ములకల చెరువు టౌన్లో పోతే చేతిలో వచ్చేలేదన్నా.
ఏం చేస్తా అంటే?
5 డజన్లన్నా అంటు పళ్ళు పట్టుకొచ్చేది.
ఏం సీమావులకే?
కానీ నా బిడ్డకి సిద్ధయ్యకు బాగా ఇడిపించి ఇడిపించి నా కొడుకు తోళ్ళు పెట్టేది.
సిద్ధయ్యకా?
లోపల కుట్టోళ్ళ అమ్మాని తిని నీళ్ళు లాగి పోస్తూ పడుకునేది అక్క.
తోలు తిని తిని తోలు మాదిరిగానే అయిపోయినాడు పైప.
మనిషి అట్లే తాగినారులే.
ఏం కంట్లో సుక్క కూడా నీళ్ళు రాలేదే.
బాధయ్యా స్వామి. అమ్మా, అరే బిడ్డ.
తండ్రి.
ఏంట్రీ? బోల్ రే, బోల్. మీరు ఎట్లా చెప్తే అట్లా అవుతావు కదా.
అలాగే తండ్రి.
ఎట్లా చెప్తే అట్లా. నీది ఇంటికాడ మీ అమ్మ ఉంది. మీ అమ్మకి అడిగి సాపన సంకట పెట్టుకో. ఇంక ఈయన మాట్లాడితే ప్రయోజనం లేదు. యో అనుమానిష్టం.
ఆ?
ఇంట్లో ఇంక వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మకు తగులుకుంటా.
వాళ్ళ అమ్మ తగులుకుంటావా?
వాళ్ళ అమ్మకు మొత్తం సీసీ కెమెరాలు బిగించేయండి.
అయ్యా.
వాళ్ళ అమ్మకే బిగిచ్చేసినావా?
పైన బుట్లాయ్యా.
ఇంట్లోనేమే?
అప్పుడు తెలుస్తుంది ఆయన మా ఇంటికల్లా రెడ్డప్ప వచ్చినాడో లేకపోతే.